హాయ్ అండి, తీపి గులాబీ పువ్వులు పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కేజీ మైదా పిండి తీసుకున్నాను. దానికి పావు కేజీకి కొంచెంగా తక్కువగా బియ్యం పిండి వేసుకున్నాను అనమాట. కొంచెం తక్కువైనా పర్వాలేదండి, క్రిస్పీగా రావడానికి మాత్రమే వేసుకోవడం అనమాట. కొంచెంగా పావు టీ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఏ తీపైనా సరే మనం సాల్ట్ వేస్తేనే రుచి ఉంటుందన్నమాట. ముప్పావు కేజీ పంచదార తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా పిండి పంచదార మొత్తానికి కూడా చక్కగా మొత్తానికి కలిపేసుకోవాలి, ఇలా నేను చూపించిన విధంగా చేత్తో. ఇప్పుడు మనం నార్మల్ వాటర్ పోసుకుంటూ మనం బ్యాటర్ ఏ విధంగా కలపాలనేదే గులాబ్ పూలకి ముఖ్యమండి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటేనే మనకి గులాబ్ పూలు అనేవి పర్ఫెక్ట్గా రావడం కుదురుతుందనమాట. ఇలా పిండి అంతా కూడా బాగా అంటే బబుల్స్ లేకుండా కలుపుకోవాలి. నేను చూపించిన కన్సిస్టెన్సీ మనం కేక్ కన్నా కొంచెం జారుగా ఉండాలండి. మనం కేక్ కలుపుకుంటాం కదా బీట్ చేసినప్పుడు, ఆ విధంగా అంటే ఇలా కలిపినప్పుడు చూసారా అలా పూస పూసగా పడాలన్నమాట. ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు మనం పిండిని అలాగ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం స్టవ్ పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్న తర్వాత చిన్న గిన్నెలోకి కొంచెం కొంచెం పిండి తీసుకొని, వీరికి గులాబీ గుత్తులు అందరికీ తెలుసు కదా, ముందు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆ రెండు కూడా బాగా హీట్ అవ్వాలండి. అంటే ఆయిల్లో నూనె కాగిన తర్వాత మీకు చూపించేటువంటి గులాబీ పువ్వులు వేడిగా ఉండాలి. అలా వేడిగా ఉన్నటువంటి ఆ గులాబీ పువ్వుల్ని ఇప్పుడు నేను ఎలా వేయాలో మీకైతే చూపిస్తాను. ఇలా చిన్న బౌల్లో పిండి తీసుకున్నాను కదా, దాన్ని వేడి వేడి తీసి ఇలా ముంచి మనం నూనెలో పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు తొందరగా మనం ఒక చాకుతో కానీ ఏదన్నా ఇలా అంటే పువ్వు ఊరికినే ఈజీగా విడిపోతుందని చూడండి. నేను అసలు ఇంకా చాకు పెట్టను కూడా పెట్టలే, ఇలా కదపంగానే ఊడిపోయింది. అలా మనం ఎన్నైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలాంటి పండగప్పుడు. కేజీ క్వాంటిటీకి నేను మీకు చూపించానండి. ఎంతో రుచిగా ఉంటాయి. ఈజీగా కూర్చున్నామంటే అసలు మనం కంట్రోల్ చేసుకోవాలన్నమాట. అంత బాగా పక్కా కొలతలతో ఇలా చేసేసుకోండి. ఒక కేజీ పిండికి చూడండి ఎన్ని వచ్చినాయో. చాలా ఈజీగా మీరు నేను చూపించినటువంటి కొలతలతో ట్రై చేసేయండి. ఈ పండక్కి ఎలా ఉన్నాయో నాకైతే కనుక కామెంట్ చేయండి.